సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రకాశం స్టేడియం గ్రౌండ్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న అటవీ అధికారులు, అటవీ సిబ్బంది పాల్గొని అటవీ అమరవీరులను స్మరించుకుని పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
హారతులిద్దామురో, చేయి చేయి కలిపి మనం చెట్లు పెంచుదామురో.
జాతీయ అటవీ అమరుల దినోత్సవం సందర్భంగా మన దేశంలో దేశ అటవీ సంపద కోసం ప్రాణాలు అర్పించిన అటవీ అమరవీరులను స్మరించుకుంటూ సెప్టెంబర్ 11 జాతీయ అంటే దేశ వ్యాప్తంగా మనం ఈ అటవీ అమరుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన తెలంగాణలో అత్యధిక అడవులున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో స్టాఫ్ అందరితో కలిపి ఈరోజు ఇక్కడ ర్యాలీ చేస్తూ సెంట్రల్ పార్క్ వెళ్తున్నాము. వాటి తర్వాత అక్కడ మనం మీటింగ్ కండక్ట్ చేయడం, అమరవీరుల విగ్రహాలకు పూలదండ చేసిన తర్వాత కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా దాదాపుగా మన తెలంగాణలో అటవీ డిపార్ట్మెంట్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 50 నుంచి 60 మంది ప్రాణాలు అర్పించారు అటవీ సంరక్షణ కోసం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, 2 ఇయర్స్ బ్యాకే మనకు 2022లో అటవీ సంరక్షణ, అటవీని కాపాడుకుంటూ మన అటవీ అధికారి రేంజ్ ఆఫీసర్ శ్రీనివాసరావు ముత్తుకోయల చేతిలో హతమార్చబడ్డాడు. ఎంతోమంది అటవీ అమరులు అటవీ సంరక్షణ కోసం పాటుపడుతూ ఉన్న ఇప్పుడు ఏదైతే అడవి, మిగిలిన అడవి ఉందో అది ముఖ్యంగా వాళ్ళ త్యాగ ఫలితమే. కాబట్టి మనందరం కూడా ప్రజలు, ఒక అటవీ అధికారులే కాకుండా మిగతా డిపార్ట్మెంట్స్ అండ్ ప్రజలందరూ కూడా మనకు అడవిని కాపాడుకుంటేనే మన భవిష్యత్ తరాలకు మనము మంచి ఎన్విరాన్మెంట్, మీ అందరికీ తెలుసు క్లౌడ్ బర్స్ట్ కానీ క్లైమాటిక్ చేంజ్ వల్ల ఎన్నో వైపరీత్యాలు వస్తున్నాయి. కాబట్టి ఉన్న అడవిని కాపాడుకుంటూ ముఖ్యంగా మన జిల్లాలో పెద్ద అటవీ ప్రాంతం ఇది. డెఫినెట్గా మనం ఈ అడవులను అభివృద్ధి చేసుకున్నట్టయితే తద్వారా మనం ఎకో టూరిజం డెవలప్ చేసుకోవచ్చు, వన్యప్రాణిని డెవలప్ చేసుకోవచ్చు. ఈ అటవీ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకు కూడా మనము అవకాశాలు ఇవ్వడం వల్ల వాటి లైవ్లీహుడ్ ఆప్షన్స్ కూడా మనం పెంచడం అవుతాం. కాబట్టి ముఖ్యంగా మరొకసారి ఈరోజు పెద్ద ఎత్తున మన జిల్లాలో చేపట్టిన కార్యక్రమానికి అందరూ హాజరై ప్రజలందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ మరి అటవీ సంరక్షణకు పాల్పడాలని కోరుకుంటున్నాను.
అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రకాశం స్టేడియం గ్రౌండ్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న అటవీ అధికారులు, అటవీ సిబ్బంది పాల్గొని అటవీ అమరవీరులను స్మరించుకుని పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు.